Breaking news చూస్తున్నాం. నేడు కృష్ణా జిల్లాలో వైఎస్ జగన్ పర్యటన కొనసాగనుంది. పోలీసుల తీరుపై వైసీపీ శ్రేణులపై మండిపాటు పడ్డారు. ఇక వెల్లంపల్లి ముందస్తు నోటీసులు ఇచ్చిన వన్ టౌన్ పోలీసులు అయితే ఎలాంటి ర్యాలీలు కూడా చేయొద్దని కూడా హెచ్చరించారు. పోలీసులు ఎటువంటి ర్యాలీలు నిర్వహించవద్దని ఆదేశించారు. ఇక ప్రతిపక్షాల గొంతు నొక్కుతున్నారంటన వైసీపీ అయితే ఎటువంటి ర్యాలీలు కూడా చేయొద్దని చెప్తున్నారు. జగన్ రాకకు అడుగడుగున అడ్డంకులు పడుతున్నాయని కూడా వైసీపీ శ్రేణులైతే నిర్ధారించారు. ఇక నేడు కృష్ణా జిల్లాలో వైఎస్ జగన్ పర్యటన కొనసాగనుంది. నేడు మనం చూసుకున్నట్టయితే జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించనున్న జగన్ ఎటువంటి ర్యాలీలు కూడా చేయొద్దని కూడా చెప్పారు. అయితే ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఫోన్ ద్వారా ఏడుకొండలు అందిస్తారు. ఏడుకొండలు, జగన్ పర్యటన ఆంక్షలైతే పోలీసులు విధించారు. అక్కడ జగన్ పర్యటన కొనసాగనుంది కదా, మరి దీనికి సంబంధించి వెల్లంపల్లికి ముందస్తు నోటీసు ఇచ్చిన వన్ టౌన్ పోలీసులు అయితే అక్కడ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఎస్ లావణ్య, ఈ రోజు ఏదైతే ఇటు వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటికి వెళ్ళి వారి కుటుంబ సభ్యులను పరామర్శించుకున్నారు. ఇటీవల కొద్ది రోజుల క్రితం జోగి రమేష్ ఇంటిపైన జరిగినటువంటి దాడికి సంబంధించి వారిని పరామర్శించేందుకు వెళ్తున్న నేపథ్యంలో పోలీసులు కొన్ని ఆంక్షలు అయితే పెట్టినటువంటి పరిస్థితి. విజయవాడ నగరంలో ట్రాఫిక్ రద్దీ బాగా ఉంటుంది కాబట్టి అటు నుంచి కాకుండా విజయవాడకు ఇటీవల ఏర్పాటు చేసినటువంటి వెస్ట్ బైపాస్ ఏదైతే ఉందో వెస్ట్ బైపాస్ మీదుగా అటు ఇబ్రహీంపట్నం చేరుకోవాలంటూ కూడా సూచించారు. అయితే దానికి సంబంధించి ఇప్పుడు ఆయన నివాసం నుంచి తాడేపల్లి నుంచి బయలుదేరిన తర్వాత ఇది గుంటూరు వైపుకు వెళ్ళి ఏదైతే కాజా టోల్ గేట్ వద్ద నుంచి వెస్ట్ బైపాస్ లోకి ఎంటర్ అవుతారో అక్కడ నుండి నేరుగా అటు గొల్లపూడి దగ్గరకు వచ్చి గొల్లపూడి దగ్గర నుంచి ఇబ్రహీంపట్నానికి చేరుకుంటారు. అయితే ఈ క్రమంలో ఎవరైతే ఈ యొక్క వైసీపీ నేతలు ఉన్నారో వారందరికీ కూడా నోటీసులు ఇస్తున్నటువంటి పరిస్థితి. కొద్దిసేపటి క్రితం మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా పోలీసులు నోటీసులు ఇచ్చారు. అయితే ఎటువంటి ర్యాలీలు నిర్వహించరాదంటూ కూడా ముందస్తు నోటీసులు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పటికే వైసీపీ నేతలు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించేందుకు ఏదైతే పథకం రచించుకున్నారో అయితే దీనికి సంబంధించి దాన్ని అడ్డుకునేందుకు పోలీసులు అయితే చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగానే ఏదైతే ట్రాఫిక్ రద్దీగా ఎక్కువగా ఉంటుంది విజయవాడ హైదరాబాద్ బైపాస్ లో ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ర్యాలీలు నిర్వహించరాదంటూ కూడా నోటీసులు ఇచ్చారు. లావణ్య,
ఏడుకొండలు, అంటే జోగి రమేష్ కూడా పరామర్శించడానికి వెళ్తున్న జగన్ అక్కడ ఎలాంటి ర్యాలీలు చేయొద్దని కూడా చెప్పారు కదా, మరి పోలీసులు ఎలాంటి భద్రత ఏర్పాట్లు చేశారు, అక్కడ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అంటే వెస్ట్ బైపాస్ మీదుగా ర్యాలీ నిర్వహిస్తారు కాబట్టి వెస్ట్ బైపాస్ మీదకి ఎక్కడా కూడా పక్క నుంచి రానివ్వకుండా అన్ని చోట్ల కూడా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎవరు కూడా కింద రోడ్ల నుంచి అటు బైపాస్ లోకి రాకుండా ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేసినటువంటి పరిస్థితి. కేవలం ఎంతమందికి అయితే అనుమతి ఇచ్చారో అంతమంది మంది వాహనాలు మాత్రమే కాదా టోల్ గేట్ దగ్గర నుంచి లోపలికి అనుమతిస్తారు. అయితే నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఈ బైపాస్ ఇంకా పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాలేదు. ఆ బైపాస్ మీదుగానే ఈ రోజు ఈ యొక్క ర్యాలీలు నిర్వహించాలని ఏదైతే ఈయన వెళ్ళడానికి అనుమతి ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ర్యాలీలు మాత్రం ఎక్కడ కూడా నిర్వహించరాదంటూ కూడా ఇటు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ నేతలందరికీ కూడా ఇంటికి వెళ్ళి నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే వైసీపీ శ్రేణులు మాత్రం భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించేందుకు ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. అయితే ఆ వెస్ట్ బైపాస్ లోకి మాత్రం ఎవరిని బయట వారిని అనుమతించకుండా కేవలం ఎన్ని వాహనాలు అయితే అనుమతించారో అన్ని వాహనాల వరకు మాత్రమే లోపలికి ప్రవేశించేలాగా అయితే పోలీసులు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు.
Thank you Yedukondalu.